హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మీల్ మేకర్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటికి కావలసినవి మీల్ మేకర్, రెండు పెద్ద సైజు ఆనియన్స్, పెరుగు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మసాలా దినుసులు లవంగాలు, అనాస పువ్వు, సాజీరా, పట్టా, ఇలాచి, బిర్యానీ ఆకు. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నె కొద్దిగా వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కాక మనము మసాలా దినుసులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని పచ్చిమిర్చిని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మూత పెట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేట వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మరొకసారి కలుపుకుందాం. మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు మగ్గించుకుందాం. చూసారా, టమాటాలు బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ గిన్నె అడుగంటకుండా మూత పెట్టి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కొత్తిమీర, పుదీనా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, one tablespoon salt, half tablespoon పసుపు, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా మసాలా బాగా తినేవారు కారం కూడా వేసుకోవచ్చండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. దీన్ని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అడగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ని వేసుకోవాలి. మిల్ మేకరు కారం మసాలాలు మిల్ మేకర్ పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ గ్లా ఈ బాక్స్ తోటి వన్ బాక్స్ నేను వన్ గ్లాసు రైస్ తీసుకున్నానండి. దాంతో క్వాంటిటీగా టూ బాక్సెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. కప్పు మెజర్మెంట్ వన్ గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ అన్నమాట. నేను ఆ బాక్స్ తోటి వన్ బాక్స్ రైస్ తీసుకున్నాను, టూ బాక్సెస్ వాటర్ పోసుకున్నాను. మూత పెట్టి వాటర్ మసిలేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందే లేదో ఇప్పుడే చూసుకోవాలండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. సరిపోయాక రైస్ను కడిగి పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని రైస్ ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. రైస్ ఉడికిపోతుందండి. మధ్యలో అడుగంటకుండా మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, పులావ్ రెడీ అయిందండి. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా మనం ఇంట్లోనే మీల్ మేకర్ పులావు రెడీ చేసుకోవచ్చండి. కొద్దిగా మగ్గితే సరిపోతుంది. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. వాటర్ అంతా కూడా ఇనికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.